ఈ నెల 4 నుంచి 6 వరకు బెర్లిన్లో జరిగే అంతర్జాతీయ టూరిజం బోర్సు IBS వేదికగా రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధి అవకాశాలను వివరిస్తామని మంత్రి కందుల దుర్గేష్ చెప్పారు. కూటమి ప్రభుత్వం తెచ్చిన కొత్త పర్యాటక విధానం గురించి అవగాహన కల్పిస్తామని తెలిపారు. తెలుగు విశ్వవిద్యాలయాన్ని హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరానికి తెచ్చేందుకు కృషి చేస్తామన్న దుర్గేష్ ఎన్నికల హామీలన్నీ నెరవేరుస్తామని స్పష్టం చేశారు.
ఇంటర్నేషనల్ టూరిజం బోర్సే ITB అంట, ITB 2025 పర్యాటకానికి సంబంధించినటువంటి అతిపెద్ద ఈవెంట్. వైజాగ్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు, ఇటు అమరావతి దగ్గర ఉన్నటువంటి ప్రాంతాలు, బుద్ధిస్ట్ కల్చర్ని డెవలప్ చేయడానికి ఏవైతే ఉన్నాయో అవి కూడా అక్కడ అంతర్జాతీయ వేదిక మీద తెలియజెప్తాం. ఇన్వెస్టర్స్ మీట్లు అవి కూడా అక్కడ కండక్ట్ చేస్తాం. గుజరాత్, రాజస్థాను, మహారాష్ట్ర వాటితో పోల్చుకుంటే అద్భుతమైనటువంటి ప్రకృతి రమణీయత ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని సరైనటువంటి ప్రోత్సాహం లేక ఆగిపోయినటువంటి పరిస్థితి నుంచి ముందుకు తీసుకువెళ్ళటానికి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచ పర్యాటక చిత్రపటంలోనే ఒక ప్రధానమైన గమ్యస్థానంగా నిలబెట్టడానికి ప్రత్యేకంగా వెళ్తా ఉన్నాం.
తెలుగు భాష అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందన్న. అసలు ఇప్పుడేమో ఇంటర్వ్యూలు కూడా లేవు సాహిత్యపీఠంలో. ఈ ఏడాది మీకు కదులుతుందా సార్? ఇప్పుడు ఈ విద్యా సంవత్సరానికన్నా ఇంటర్వ్యూస్.
తప్పకుండా కదులుతుంది, తప్పకుండా అవుతుంది. మన తెలుగు విశ్వవిద్యాలయాన్ని మళ్ళీ ఇక్కడ తీసుకురావడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. మనకి ఇక్కడే ప్రారంభమైంది. విభజన అప్పుడేమో అక్కడికి వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది కాబట్టి అది కూడా చేస్తాం. 3000 4000 పెంచడం అనేది సామాన్య విషయం కాదండి. తర్వాత మంచానికి అంటి పెట్టుకున్న వాళ్ళకి 15,000 ఇవ్వడం అనేది కూడా చిన్న విషయం కాదు. మీకు రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే 24 గంటలు డబ్బులు ఇవ్వడం కూడా మామూలు విషయం కాదు. ఇవి మెగా డిఎస్సికి బోర్డులో ఖర్చు అవుతుంది. ఇవన్నీ కూడా ఆర్థికంగా మనం బాగుండి కాదు, వాళ్ళంతా నాశనం చేసి వెళ్ళిపోయినా కొంచెం విజనరీ లీడర్ కాబట్టి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఆయన సపోర్ట్ చేసే ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు ఉన్నారు కనుక, వాళ్ళ పైన సపోర్ట్ చేసే నరేంద్ర మోడీ గారు ఉన్నారు కనుక ఇది నడుస్తుంది నాకు. లేకపోతే వాళ్ళు చేసిన పనికి ఇవాళ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. కానీ ఇవాళ మీరు చూడండి, వాళ్ళు డబ్బులు ఉన్నా కూడా ఇవ్వలేకపోయారు. ఇవాళ మనం ప్రతి నెల మొదటి తారీఖు కల్లా ప్రతి ఒక్కరికి జీతాలు ఇచ్చారు.